Hello everyone, welcome back to Andhra home cooking channel. ఏంటి ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? మీరు చూస్తున్నది నిజమేనండి. మేమైతే New Car కొనేసాము. ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసేసి ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. కారు ఆల్రెడీ ముందే వచ్చింది, వన్ వీకే వచ్చేసిందని చెప్పారు. సరే అని చెప్పి సడన్గా చెప్పారు. మేము వచ్చేసి వెనస్డే వెళ్ళి car రిసీవ్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఇంకొకటి, ఈ కార్లో మా బాబుకి చాలా ఇష్టమైన సన్ రూఫ్ ఉంది. అసలు ఇప్పుడు ఉన్న కార్లలో సన్ రూఫ్తో పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అది అంతే డేంజర్. నాకైతే ఈ సన్ రూఫ్ ఉంటే చాలా భయం వేస్తుంది. బాబు car ఎక్కినప్పుడల్లా సన్ రూఫ్ అని అడుగుతాడేమో అని. ఇంకా ఫైనల్గా అయితే సన్ రూఫ్ని ఆల్రెడీ టాటా హ్యారియర్ని బుక్ చేసేసాం కదా, ఇంకేం చేస్తాం, car అయితే వచ్చింది. డెలివరీకి అయితే వచ్చేసామండి. వాళ్ళు నైన్కి రమ్మన్నారు, మేమైతే టెన్కి వచ్చేసాము. కొంచెం లేట్ అయిపోయింది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా డెలివరీ తీసుకుందామని చెప్పేసి ఉన్నాము. ఇంకా ఈ car గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అంటే ఎట్లా ఆపరేట్ చేయాలి అనేది అంతా చేస్తున్నారు. దాదాపు వన్ అవర్ చెప్పారండి. ఈ ప్రీవియస్ కార్కి కూడా చేశారు, కానీ ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు. వీళ్ళైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మన టాటా వాళ్ళంటే అలాగే ఉంటుంది కదా. యాక్చువల్గా టాటా బ్రాండ్స్ అంటే మా హస్బెండ్కి చాలా చాలా ఇష్టము. అలాగే ఈ హ్యారియర్ అన్నా కూడా చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తీసుకున్నాడు. car అయితే చాలా బాగుంది. ఇంకా car గురించి చెప్పాలంటే మాటలు రావట్లేదు. వెరీ కంఫర్ట్గా ఉందండి. సీట్స్ కానీ ఇంకా డిక్కీ స్పేస్ అయితే చాలా స్పేసే వచ్చింది. మనం ఎక్కడికైనా లాంగ్ ట్రిప్ వెళ్ళినప్పుడు డిక్కీ స్పేస్ లేక కూడా చాలామంది లగేజ్ తీసుకెళ్ళాము. ఇంకా car అయితే చాలా స్మూత్గా ఉంది. ఇంకా ఆటోమేటిక్ కాబట్టి ఇంకా లెగ్స్కి ప్రెజర్ కూడా ఉండదు, చాలా ఫ్రీగా ఉంటుంది. వన్ ల్యాక్ ఎక్స్ట్రా అయినా సరే నిజంగా చెప్పాలి అంటే ఆటోమేటిక్కే వెళ్ళండి, నా సజెషన్ అయితే. ఎందుకంటే ప్రీవియస్ కార్లో మా హస్బెండ్ పడిన ఇబ్బంది చూసాము. ఎక్కడికైనా లాంగ్ ట్రిప్ వెళ్ళినప్పుడు ఆ గేర్స్ మార్చేటప్పుడు బ్రేక్ని పట్టుకునే ఉండాలి. లెగ్స్ అయితే చాలా పెయిన్గా వచ్చేవి, చాలా సఫర్ అయ్యాడు అప్పుడు. అందుకని చెప్పేసేసి ఈసారి ఆ ప్రాబ్లం ఏం లేకుండా మేమైతే ఆటోమేటిక్ వెళ్ళాము. చాలా బాగుందండి, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది డ్రైవింగ్ కానీ ఇంకా జర్నీ కానీ చాలా స్మూత్గా వెళ్ళింది. మేమైతే ఇదిగోండి ఇక్కడ ఓపెన్ చేయడానికైతే car ఓపెనింగ్ అయితే అంతా రెడీ చేసేసారు. తర్వాత కొన్ని పిక్స్ అవి తీసుకున్నాము. మరి మా car ఎవరు ఓపెన్ చేశారు ఏంటి అనేది చూసేసేయండి.
ఇంకా కార్ని అయితే షోరూమ్ నుంచి బయటకు తీసుకొస్తున్నారు. ఇంకా స్టార్ట్ చేసేసాడు. నాకు మాకు హ్యాండ్ ఓవర్ చేయంగానే నేను సన్ రూఫ్ ఓపెన్ చేసుకుంటాను అని చెప్పేసి, ఇంకా వాడి హ్యాపీని ఎందుకు కాదనాలని చెప్పేసి ఓకే అన్నాము. car అయితే షోరూంలో నుంచి బయటకు అయితే తీసుకొస్తున్నారు. డ్రైవింగ్ అయితే నిజంగా చాలా కంఫర్ట్గా ఉంది అని చెప్తున్నాడు మా హస్బెండ్ అయితే. మీరు కూడా ఎప్పుడైనా car ప్లాన్ చేయాలి అనుకుంటే నిజంగా ఆటోమేటిక్ని ప్రిఫర్ చేయండి. ఇది నా సజెషన్, నేను పర్సనల్గా చెప్తున్న సజెషన్ అండి. ఇంకా నెక్స్ట్ అయితే car పూజ ఎక్కడ చేయించాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది మేము థింక్ చేస్తున్నాం. car పూజ ఎక్కడ చేయించాము అని మీరేమైనా గెస్ చేయాలనుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. మరి car పూజ వ్లాగ్ అనేది నేను నెక్స్ట్ అయితే మీకు షేర్ చేస్తాను, ఎక్కడ చేసాము ఏంటి అనేది. Thank you for watching. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.